సంక్రాంతి పేరు చెప్పగానే మీకు ముందుగా మైండ్లోకి ఏం వస్తుందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ మీకు బొమ్మల కొలువుతో మొదలుపెట్టి పిల్లలకు భోగిపళ్ళు వేయడం, హరిదాస్ వేషధారణ, ఇంకా పల్లెటూరులో సంక్రాంతి జరుపుకుంటే ఎలా ఉంటుందో అలాంటివన్నీ మీకు ఇక్కడ చూపిస్తాను. ఈ పిల్లలందరినీ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఇది ఒక స్కూల్లో చేసే సంక్రాంతి సెలబ్రేషన్స్ అని. కాకపోతే మీరు ఇప్పటి వరకు చాలా కార్పొరేట్ స్కూల్స్ లో జరిగే సంక్రాంతి సెలబ్రేషన్స్ చూసే ఉంటారు. అన్ని డబ్బుతో కూడుకున్న పని, కాసేపు వాటిని పక్కన పెడదాం. ఎందుకంటే మనం పిల్లలకి ఫీజులు కడతాం కాబట్టి వాళ్ళ సెలబ్రేషన్స్ ఇలాంటివి చాలానే చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ సరదాగా చేసుకునే సంక్రాంతి సెలబ్రేషన్స్ మాత్రం జరిగేది ఏదో కార్పొరేట్ స్కూల్లో కాదండి, మన వీధిలో ఉండే సాదా సీదా అంగన్వాడీ కేంద్రంలో. మా అయాన్ రెగ్యులర్ గా వెళ్లే అంగన్వాడీ స్కూల్లో టీచర్ నిన్న మా ఇంటికి వచ్చి స్కూల్లో సరదాగా బొమ్మల కొలువు పెట్టి పిల్లలకి భోగిపళ్ళు వేసి సంక్రాంతి సెలబ్రేషన్ చేస్తున్నాం, మీరు కూడా రండి అని ఇన్వైట్ చేశారు. అయాన్ కి రైతు గెటప్ కూడా వేస్తాము, భోజనం తినిపించేసిన తర్వాత కొంచెం తొందరగా తీసుకురమ్మని ముందే చెప్పారు. కాకపోతే ఈ పిల్లలతో తెలిసిందే కదా, అయ్యగారు భోజనం తినేసరికి లేట్ అయిపోయింది. బస్ స్టాప్ కి మనం వెళ్ళేంత వరకు బస్సు ఆగుతుందా, అలాగే స్కూల్ కి మనం వెళ్ళేంత వరకు కూడా గెటప్ ఆగలేదు. మా వాడిని లేట్ గా తీసుకువెళ్ళడంతో ఆ రైతు గెటప్ కాస్త వేరే బాబుతో వేయించేశారు. ఇంకా మా అయ్యగారు పెద్ద రాయుడు గెటప్ కే పరిమితం అయిపోయారు. దానికి తోడు ఇంటి నుంచి తెచ్చుకున్న డోల్ ఒకటి సరిపోయాడు. ఇంతమంది బుడ్డు బుడ్డు పిల్లల్ని ఒకే చోట చూస్తే సంక్రాంతి ఒక రోజు ముందుగానే వచ్చేసిందా అనిపించింది. పిల్లలందరూ ఎంత బాగా ఎంజాయ్ చేశారో వాళ్ళతో పాటు తల్లులు కూడా మేము అంతే హ్యాపీగా ఫీల్ అయ్యాం. నిజం చెప్పండి, అందరిలో కల్లా ఈ హరిదాస్ గెటప్ వేసుకున్న ఈ క్యూట్ బుజ్జిపాప భలే ఉంది కదా. మంచిగా పాటలు పెడితే వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా బయటికి తీసి అలసిపోయేంత వరకు డాన్సులు కూడా వేశారు. అన్నట్టు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఎప్పుడు హ్యాపీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.